హనుమంత్ అన్నను కలిసినాము. ఇంతకంటే ముందు కూడా చాలాసార్లు కలిసినాము. అన్న మాకు రిప్రజెంటేషన్ చేస్తున్నాడు. గవర్నమెంట్లో ఇంక్లూడ్ చేయాలి, డెఫినెట్లీ ఇంక్లూడ్ చేయాలి. ఎందుకంటే ఈ సుచిత్ర సర్కిల్, బోయిన్పల్లి సర్కిల్, కొంపల్లి సర్కిల్ ఇవన్నీ ఎంత కంజెషన్ ఉంది. ఇప్పటికి చూస్తే ఇంకొక 5 ఇయర్స్, 10 ఇయర్స్ అంటే ఏడైతుంది. మాకు సెకండ్ ఫేజ్లో ఇంక్లూడ్ చేయాలి. We request the government, the current government, to include this project at any cost in the second phase. Otherwise, there are going to be very dire consequences. We request again, again, again and again. There are so many victims. There are so many accidents happening everywhere. You take the statistics within the government and you will see lot of accidents with definitely, every
మీరు ముంగట రండి, చిన్నపిల్లలు.
మేడ్చల్ మెట్రో సాధన సమితి తరఫున ఈరోజు కాంగ్రెస్ సీనియర్ లీడరు మైనంపల్లి హనుమంతరావు గారిని కలవడం జరిగింది. ఇప్పటికే ఆయన ఆధ్వర్యంలో మంత్రి శ్రీధర్ బాబును కలిసి మా అప్లికేషన్ ఇచ్చాము. దానికి ప్రతిస్పందనగా మాకు మంచి రెస్పాన్స్ వచ్చింది ఇప్పటికి. సో దాని కంటిన్యూషన్గా మళ్ళీ ఫాలోఅప్ ఈరోజు కలిసాము. మళ్ళీ కూడా ఎన్విఎస్ రెడ్డి మిగతా వారిని, సీఎం క్యాంప్ ఆఫీస్ వాళ్ళని కూడా ఫాలోఅప్ చేయడం జరిగింది. మేము దీన్ని ఈ రిప్రజెంటేషన్ ద్వారా సెకండ్ ఫేజ్లోనే ఇంక్లూడ్ అవుతుందని మెట్రో మాకు ఆశాభావం ఉంది. త్వరలో మంచి న్యూస్ వస్తుందని మేము అనుకుంటున్నాము. మైనంపల్లి గారు మొత్తం అంత కన్ఫర్మ్ అయిన తర్వాత మనకు కన్ఫర్మేషన్ ఇస్తా అని మాకు తెలియజేయడం జరిగింది.
ఇట్లా పట్టుకో.
పట్టుకోండి, చిన్నప్పుడు నాకు.
తీస్తున్నారు, పంపిస్తున్నారు కాంతారావు.